జై తెలంగాణ. ప్రచారానికి వచ్చిన ఇట్లా మున్సిపాలిటీ ఓట్లు కదా, ప్రచారం చేద్దాం.
ఆ. ఉమ్. ఎవరికి ఎవరికి వస్తా ఓటు?
వరుణ్ కుమార్ మాకు తెలంగాణ కావాలి.
ఎందుకు? ఆ.
మా కాంగ్రెస్ వచ్చి రెండేళ్ళు అయింది, పని కాలే.
ఆ.
మళ్ళా టీఆర్ఎస్ తరఫున KTR ని గెలిపించుకుంటే, వరుణ్ కుమార్ని గెలిపితే KTR గెలిచినట్టు.
ఉమ్. ఉమ్. ఎందుకు మీరు కాంగ్రెస్కి ఓటేశారుగా మీరు?
మేము కారుకే ఓటు ఎందుకు ఎత్తామంటే మాకు అన్ని పనులు చేసిండు, నీళ్లు తెచ్చిండు, నిధులు తెచ్చిండు.
ఉమ్. అంటే కాంగ్రెస్ చేస్తలేదా? కాంగ్రెస్ ఎందుకు?
చేస్తలేరయ్యా. కాంగ్రెస్ రెండు లక్ష నా గ్యారంటీలు లేవు, రుణమాఫీ లేదు, ఇరవై ఐదు వందలు లేవు, బండ్లు లేవు, ఏం చేస్తలేరు మాకు.
ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు, నాలుగు వేల పింఛను ఇస్తున్నారు. ఆ. ఆ.
మేము కట్టం చేసుకున్న తిందామంటే పోయిన వాటిని ఇత్తలేడు.
ఉమ్.
ఇక ఈ ఇప్పుడు ఆయన వేయాలేంది, గెలిపియాలేంది, కాంగ్రెస్ను మేము బోసపోవాలేంది.
ఉమ్. ఉమ్.
మేము చేసిన తప్పు మాకు తెలిసిపోయింది.
ఉమ్.
మాకు కారే కావాలి, మళ్ళీ KCR ఏ కావాలి.
ఉమ్.
మేము కారు గుర్తునే గెలిపిస్తాము, వరుణ్ కుమార్ని గెలిపిస్తాము.
ఉమ్. KCR ఏం ఏం అభివృద్ధి చేసిండని గెలిపిస్తారు?
అయ్యా తాతపరంగా నేను చెప్పగలుగుతా, KCR రాకముందు తెలంగాణను ఆజ్ చేసిన మానవుడు లేడు.
ఉమ్. ఉమ్.
KCR వచ్చినాక ఏం అభివృద్ధి అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్న నాడు మన ప్రజల్లో సచ్చినోడు తెలియదు, బతికినోడు తెలియదు.
ఉమ్.
మన సిద్దిపేట ఏరియా వాటి సిరిసిల్ల ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో తెలియదు ఎవరికి.
ఉమ్. ఉమ్.
మన చేనులు ఎండిపోయినా తెలియదు, చిలకలు ఎండిపోయినా తెలియదు, పట్టించుకున్న మానవుడు లేడు.
ఉమ్.
ఇవాళ తెలంగాణ పోరాటం చేసి తెలంగాణ వచ్చినాక ప్రతి ఒక్క మన రాష్ట్రం మనకు వచ్చినాక ప్రతి ఒక్క రాష్ట్రంలో తెలంగాణ పేరు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
KTR అభివృద్ధి ముప్పై జిల్లాలు చేసి ముప్పై జిల్లాలల్లో కలెక్టర్ ఆఫీసులు, బళ్ళు, కాలేజీలు, దవాఖాన్లు, అభివృద్ధి అంటే అది అభివృద్ధే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాళేశ్వరం నీళ్లు, నీళ్లు లేక దొయ్య వారక దొప్ప వారక ఏడ్చిన మాకు నీళ్లు ఇవన్నీ చేసిండు, మంచిగా చేసిండు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ కలిపల్లి మాటలకు అబద్ధాల కోరికి ఇరవై ఐదు వందలు ఆడోళ్ళకిత్తా, పిల్లలకు బండ్లు ఇత్తా, ఇరవై ఐదు వందలు లేవు.
ఉమ్. ఉమ్. మీకు వస్తలే ఇరవై ఐదు నెల నెలకు పింఛన్ వస్తుందా?
ఉన్న పింఛను కూడా మూడు నెలలకు రెండు నెలలకు ఏడాది లేదు.
నాలుగు వేలు ఇస్తున్నాడు పింఛన్.
ఆ రెండు వేలే తక్కువ ఇత్తలేడు, ఆ రెండు వేలు అన్నా లేవు.
కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తాను.
కళ్యాణ లక్ష్మి మీకు కళ్యాణ లక్ష్మి వెయ్యి నూట పదాలతో తులం ఇస్తా అన్నాడు.
అవును.
తులము లేదు, రూపాయి మాలు లేదు. ఆ కళ్యాణ లక్ష్మి పిల్ల పుట్టినాక తిరగంగా తిరగంగా ఆ ఫిర్బాసు పెడితే ఎంటకలు ఎంటకలన్నీ ఎక్కుంటా గుద్దుకొని కొట్టుకుంటాను.
ఫ్రీ ఫ్రీ బస్ ఎలా ఉందమ్మా? ఫ్రీ బస్ ఫ్రీ బస్సు ఏం ఏమైందా? మేము మీ కొరకే పెట్టిండుగా ఫ్రీ బస్సు.
మా కొర పెట్టిండు కానీ ఆ బస్సు అయితే ఎక్కిన వాళ్ళంతా నాశనం. నేనైతే ఎక్క, నేను ఎక్క, ఎందుకు ఎక్కవాను?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కనాడు పుట్టుకుని ఎక్కి సిరిసిల్లకే వచ్చిన.
ఆ,
అయ్యా ఆడికెళ్ళి ఇటుకొచ్చే వరకు పది మంది నూకిరు, కొట్లాడుకున్నాం.
ఉమ్,
నేను ఇంతవరకు బస్సు ఎక్క వస్తే కాలు రత్తానా, లేకుంటే బండి మీద వస్తా, బస్సుకి వస్తా, దేనికన్నా వస్తా కానీ నేను ఆటోకి వస్తా కానీ పైసలు పెట్టి నేను బస్సు ఎక్కుతలేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేనే కాదు చాలా మందికి ఇక ఏం లేదు అయ్యా.
ఉమ్,
ఇంకోటి చెప్పాలంటే పెళ్ళాలను మొగళ్ళగా అంతలేరు, తాళం ఎత్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంలవాడ దుబ్బాకల వెంకటేశ్వర గుడి అట నేను యాభై మంది పోయేస్తాను.
ఉమ్,
అదే పని బస్సుల్లో తిరుగుతారు, మొగలకు అంటి పెడతలేరు.
ఉమ్, ఉమ్.
అదొక్కటి చేసిండు.
ఇప్పుడు మహిళలను కోటీశ్వరులు చేస్తా అన్నాడు, చేసిండా?
కోటీశ్వరులు లేరు, ఏది లేదు, చేయలే, చెయ్యడు.
చేసిండా ఎవరికైనా? ఆ?
ఆయనతోటి ఏం లేదు. KCR కు ఇరవై నాలుగు గంటలు నోట్లో పెట్టుకొని ఆట చేసుడు తప్ప ఇంకోటి లేదు.
ఉమ్. మళ్ళా ఓటేయండి నేను అభివృద్ధి చేస్తా అంటాడు.
అభివృద్ధి చేయడు.
ఆయన ఏమైనా ఉన్నాయి ఉరుసుక ఫోన్ వచ్చిండు, అభివృద్ధి చేయడు. తెలంగాణను సర్వనాశనం చేసి తెలంగాణను టీడీపీ పెడతాడు. టీడీపీ పార్టీ పెట్టి వాడు కాంగ్రెస్లో కూడా ఉండాడు, టీడీపీలో పోతాడు.
ఇప్పుడు బీఆర్ఎస్ గద్దెలు అన్ని కూలగొడతా అంటాను కదా రేవంత్ రెడ్డి.
ఏ అని బొందా వానే కూల తెంగుతాం ఉంచుతామా? ఏ మేము సిద్దిపేట, మళ్ళీ మేము సిద్దిపేటకి వెళ్ళి వెళ్తాం, ముసలోళ్ళ కాడికి వెళ్ళి దేక్కుంటూ వెళ్తాం.
మరి KCR ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడుగా.
తిడతాడు కదా వాడిని, మేము తిట్టచ్చు కదా, తిడితే ఏం లాభం? వాడు కుక్క కుక్క తిడతాడు. కొన్ని వద్దులు కొడుకు అనుకున్నాం, కొన్ని వద్దులు ఏదో పాపం అనుకున్నాం, వాడు అట్లనే తిడితే కుక్క అనుకుంటాం. కుక్క కొడితే అవుతుందా? మన ముంగటికి వస్తాడా? కే మన ఇప్పుడు మన హరీష్ మన రేవంత్ రెడ్డిని తిడతాను, ఎవడన్నా వస్తాడా మన దగ్గరికి? అదే KTR ని తిడితే వందల మంది వందల గొంతులు ప్రశ్నిస్తున్నాయి, వందలాది మంది ఆగమవుతుండ్రు.
ఎందుకు ఎందుకు?
ఎందుకవుతుండ్రు అంటే తెలంగాణ తెచ్చిన KCR ను తిడుతుండు వీడు తెలివి తక్కువ దద్దమ్మ అని. తెలివి తక్కువ దద్దమ్మ, బుద్ధి తక్కువ మనిషి. కానీ KTR అమెరికాలో చదువుకొని పోయిండు, మా చేతుల్లో పెరిగినోడు.
అవును.
KTR అరే బాత్రూములు కడిగినోడా నీకేం తెలుస్తుందిరా, మీ అయ్యని అడుగు చెప్తాడు.
అదే అదే.
వీని అట పెద్ద దార్కాడట, ఈ దార్కాని వాళ్ళ అయ్య చెప్తాడట.
నిన్న ఏదో రేవంత్ రెడ్డి జాతి పిత ఏదో రారా అని అంటుండు KCR మరి.
ఇక ఏం చేయ మనం ఏదో మొయ్యలేక మొయ్యలేక ఒకటి అన్నాడు, మొయ్యలేక మొయ్యలేక ఒకటి అన్నాడు. KCR అనలేక అనలేక అన్నాడు.
అవును.
కానీ ఒక్కటే మేము ఈ కాడిసంది రేవంత్ రెడ్డిని తిట్టాం. మాం చేసేది కోట్ల కాడికి పోవాలి, మన టీఆర్ఎస్ కొరకు కష్టపడి కాళ్ళు మొక్కైనా ఓట్లు వేయించుకోవాలి.
ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు?
నేను అనుకుంటున్నా టీఆర్ఎస్ వస్తుందని, సిరిసిల్ల టీఆర్ఎస్ మున్సిపాలిటీ అవుతుంది అనుకుంటాను.
సిరిసిల్ల జిల్లా, మీ జిల్లాలో ఎందుకమ్మా?
ఎందుక సేన నాన్న చేనేతకు పైసలు ఇచ్చి చీరలు నేర్పించిండు.
కాంగ్రెస్ మంచి పనులు చేస్తుంది ఎందుకు?
చిన్నవనో పెద్దవనో ప్రతి ఒక్కరికి రెండు వేలు రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు. ఆయననే అభివృద్ధి చేస్తాడు, ఆయననే యాద్ చేస్తారు, ఆయనకే ఓట్లు వేస్తారు. KCR అంటేనే అందరి ప్రాణం. మేము KCRనే గెలిపించుకుంటాం.
మరి మరి ఎందుకు ఓడగొట్టింది మరి?
ఎందుకు కూడా కొట్టిండ్రంటే ఈ గ్యారంటీలు ఉన్నాయా, ఈ పైసలన్నీ వస్తాయా అయితే ఆశపడ్డారు. మళ్ళా ఈయననే గింత చేసిండు, ఆయన ఎంత చేస్తాడు, ఆయన ఇంకా బాగా చేస్తాడని ఆశపడ్డారు. ఆశపడి ఆయన ఓట్లేసిండు.
ఇప్పుడు ఇది ఇరవై ఎన్నో వార్డు ఇది?
ఇరవై రెండో వాడు
ఎవరు ఎవరు అభ్యర్థి?
వరుణ్ కుమార్, కత్తెర వరుణ్ కుమార్ మంచి పని చేస్తాడు, మంచి మనిషి.
మంచి పని చేస్తాడా? మంచోడేనా? మళ్ళీ ఓటేస్తారా?
ఓటేస్తాం, ఓటేస్తాం, గెలిపించుకుంటాం.